హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మళ్ళీ పొద్దు పొద్దున చేనులకైతే వచ్చిన. ఇగో ఇది ఇరవై రోజుల నాటు, ఇరవై రోజుల ఈ పొలం వేసి ఇంకా కుదురుకుంటలేదు ఈ చలికి. ఇప్పుడే వచ్చిన పొద్దు పొద్దున్నే లేచి మబ్బు మబ్బునే ఇప్పుడు వచ్చి బావి చాలు చేసిన, అలాగే బోరు కూడా చాలు చేసిన. ఇగో ఈ మధ్య ఓపిస్తున్న బావి, ఈ మధ్య ఓపిస్తా బావి పోసేది. అది చూడండి, నిన్న చూపించిన కదా, నిన్న వీడియోలో బావిని చూపించిన కదా, ఆ బావిలో పోస్తుంది. ఒక రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు అలా నాన్ స్టాప్గా వస్తూనే ఉంటుంది. ఒక రెండు రోజులు నిండితే ఇగో బావిలో మడ్లు నింపుకొని తర్వాత మళ్ళీ బావిలోకి పోతాయి నీళ్ళు. చూపిస్తాను నేను తర్వాత బావిలోకి ఎలా వెళ్తాయి అనేది. ఇది ఇరవై రోజుల నారు ఫ్రెండ్స్. చలికి పొలము లేవడం లేదు. అవి అక్కడ కాంచేది, అక్కడ చాలా డబ్బా కనబడుతుంది, అదే బావి. ఇరవై రోజులు అవుతుంది వేసి, ఇంకా ఇప్పటికీ అది గడ్డి మందు చల్లలే, గంట మందు చల్లలే. ఇక చల్లాలి అనుకుంటా ఒక నాలుగు రోజులు అయినాక అక్కడ వస్తుంది బావి. అక్కడ వస్తే అట్లా మధ్యకి వెళ్ళి ఇట్లా వస్తాయి నీళ్ళు, చూపిస్తాయి ఇప్పుడు. ఇగో ఇది బావి, అక్కడ వస్తుంది చూడండి నీళ్ళు బావిలో. అక్కడ పైప్ పెట్టిన ఆ మధ్యలో ఎక్కువైన నీళ్ళు బావిలోకి వస్తాయి. బావిలో నిండినాక తర్వాత మళ్ళీ మళ్ళీ బోర్కి బోర్ నుంచి అక్కడ కుండ మోటార్ ఉంటుంది బావిలో, దాని నుంచి మళ్ళీ పైకి ఇది ఇది పైప్ పెట్టిన మధ్యలోకి వెళ్ళి బావిలోకి పోయేటట్టు. ఇగో ఈ మధ్యలోకి వెళ్ళి బావిలోకి పోయేటట్టు పైప్ పెట్టిన. ఇందాక పోసింది చూసారా, అదే అదే బావిలో వస్తుంది. మధ్యలో ఎక్కువైన నీళ్ళు అక్కడ నుంచి ఇది ఒకటి మళ్ళీ ఇది కింది మధ్యలోకి పోతాయి నీళ్ళు. ఇది మేము మేఘాలు మాట మా సైడు, మీ సైడు ఏమంటారో మరి కామెంట్ రూపంలో తెలియజేయండి. మేఘాలు మంటాం. మీది మధ్యలో ఎన్ని అవసరం ఉంటే నీళ్ళు అన్ని అవసరం ఉండి మిగతా నీళ్ళు కిందికి వెళ్ళిపోతాయి కింది మధ్యకు. ఇది కింది మడి, ఈ కింది మడి కూడా నిండినాక ఇవి కూడా మళ్ళీ ఎక్కువ నీళ్ళు ఎన్ని అయితే అవసరం ఉంటాయో మధ్యలో అన్ని అవసరం ఉండి ఎక్కువ నీళ్ళు మళ్ళీ బావిలోకి వెళ్ళిపోతాయి. అక్కడ అక్కడ బావి ఉంటుంది. ఇలా ఇలా చూడండి, అక్కడ ఆ మూలకు బావి ఉంటుంది. అక్కడ పైపు కూడా పెట్టిన ఈ మధ్యలో నుండి అవి బావిలోకి వెళ్ళిపోతే ఇగో ఇప్పుడు పైపు పెట్టిన. ఈ మధ్యలో ఎక్కువైన నీళ్ళు ఆ పైపు నుండి కింది మధ్యకి వస్తాయి. కింది మధ్యలో నుండి ఎక్కువైన నీళ్ళు మళ్ళీ బావిలోకి వెళ్ళిపోతాయి. ఎక్కడ పోయినా తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ బావిలోకే వస్తాయి నీళ్ళు, ఎటు పోవు. బావిలో నిండినాక మళ్ళీ పైకి ఎక్కించుకుంటాం కుండ మోటార్ నుంచి. ఇది నా వ్యవసాయం. నీళ్ళు తక్కువ వస్తుంది మీ ఫ్రెండ్స్ మా బోరు. ఇక ఇంకా ఎండలు ముదిరినాయి ఇంకా బిల్లు తక్కువ వస్తుంది. చూస్తా ఇప్పుడు బోరు పోసేది కూడా ఇప్పుడే చాలు చేసిన, కాసేపు అయిపోయి బట్టి అది కూడా చూపిస్తా. దీనికి ఇంకేం కొట్టాలి, ఇప్పటికి ఇరవై రోజులే, పది తారీఖు నాడు వేసిన. ఇప్పుడు గడ్డి మందు కొట్టి మళ్ళీ గంట మందు ఇట్లా చల్లాలి అనుకుంటున్నా. ఇంకా కుదురుకుంటలేదు చలికి పొలము. ఏం చేయాలో అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఇక బోరు చాలు చేస్తా ఇప్పుడు చూడండి. ఇగో ఇదే మా బోరు చాలు చేసిన, ఇప్పుడు చాలు చేసిన. ఇవి ఉబ్బు నీళ్ళు అంటాం మేము.
అవి చూడు అలా వస్తున్నాయి నీళ్ళు. అలా అలా కొన్ని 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 వచ్చి పోస్తుంది. కొన్ని ఒక బిందెడన్ని భూమి పోస్తుందో లేదో మళ్ళీ ఆగుతుంది, ఆపుతుంది. అట్లా పోసిన నీళ్ళను మధ్యలో పోసుకొని మధ్యలోకి వెళ్ళి మళ్ళీ బావిలకు ట్రిప్ చేస్తాము. మధ్యలో ఎక్కువ నీళ్ళు బావిలోకి వెళ్ళిపోతాయి పైపుల ద్వారా. అది అది చూడండి చూడండి అంతే, ఒక బిందెడు కూడా రావు. ఏం చేస్తాం ఫ్రెండ్స్ చూడండి. పొద్దు పొద్దున్నే అక్కడ చూడ సూర్యుడు సూర్యుడు ఉదయిస్తున్నాడు. పొద్దు పొద్దున్నే వచ్చిన చూడండి, అక్కడ అక్కడ చూడండి ఫ్రెండ్స్, సూర్యుడు ఉదయిస్తుండు. ఇరవై రోజులు అవుతుంది నారు ఇప్పటికి ఇంకేం పచ్చ పడతలేదు, ఏం పడతలేదు. మరి గంట మంది తెచ్చి చల్లాలనుకుంటున్నా ఒక నలభై రోజులు అయినాక. అవి చూడండి అలా సన్నం సన్నం వస్తాయి నీళ్ళు. వచ్చి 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 అలా వస్తుంది. ఒక్కడే బిందెడు బిందెడు నిండదు ఇంకా పురాగా, అంతే బంద్ అయిపోద్ది. చూడండి అది అది అంతే అంతే అయిపోయింది ఖలాస్. ఇది మా వ్యవసాయం ఫ్రెండ్స్ చూడండి. దీనికి ఏం మందు చల్లాలి ఏం కదా. సూర్యుడు ఉదయిస్తున్నాడు అక్కడ నుండి, తూర్పు నుండి పొద్దు పొద్దున్నే వచ్చిన. దీనికి గంట మందు ఏం చల్లాలని ఒక పరి మీ కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. పోయిన వర్షాకాలం అయితే నేను అది చల్లిన పటేరా అని మంచిగానే పనిచేసింది. ఇక బావిలో వస్తుంది నీళ్ళు. అక్కడ ఒక పైప్ పెట్టిన, ఆ మధ్యలోకి వెళ్ళి బావిలోకి వస్తాయి. అందులో ఎక్కువ నీళ్ళు కూడా మళ్ళీ బావిలోకి వస్తాయి. ఎటు వచ్చి తిరిగి తిరిగి బావిలోకి వస్తాయి నీళ్ళు. బావిలోకి వెళ్ళి మైకి మళ్ళీ పైకి ఎక్కించుకుంటా కుండ మోటార్ ద్వారా. ఇది నా వ్యవసాయం ఫ్రెండ్స్ చూడండి, కామెంట్ చేయండి.